వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని బైపాస్ రోడ్డు సమీపంలో 50 లక్షల రూపాయల వ్యయంతో ముదిరాజ్ భవన నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి వాకిటి శ్రీహరి, తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం నియోజకవర్గ యువతకు క్రికెట్ కిట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యువతకు స్వయం ఉపాధి కోసం సెట్వీడ్ సెంటర్ను ఏర్పాటు చేస్తామన్నారు. తాండూరులో ఉన్న నీటి పారుదల ప్రాజెక్టులను పూర్తి చేసి చూపిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
ఈ రోజు బీసీ కులగణన భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి చేయాల. ఈ రోజు మన బీసీ సంఘాలంతా కూడా కలిసి ఒక దగ్గరకు వచ్చినాం. ఆ ఒక్క దగ్గరికి రావడానికి కారణం ఎవరన్నారంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించుకోవాలా. ఈ రోజు బీసీ కులగణన చేయాలా, ఖచ్చితంగా దేశానికి ఆదర్శంగా ఉండాలా. మన జనాభా ఎంత ఉంది, మనకు ఎంత సీట్లు ఇస్తా ఉన్నారనే విషయాన్ని గ్రహించి ప్రతి గ్రామంలో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారని చెప్పి యావత్ తెలంగాణలో కులగణన చేసినటువంటి దేశంలో ఉందంటే ఒక్క మన తెలంగాణ అనే విషయాన్ని ఆ రోజు ఏదైతే మన రాహుల్ గాంధీ గారు ఉన్నారు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసినాడు. మండు టెండల్లో మంచు కొండల్లో చేసినటువంటి పాదయాత్రలో జోడో యాత్రలో మన తెలంగాణలో చెప్పి ఉన్నాడు. ఖచ్చితంగా మీరు తెలంగాణలో అధికారం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, నన్ను ప్రైమ్ మినిస్టర్ చేయండి, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపియండి అంటే ఆ రోజు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ని గెలిపియడం జరిగింది. గెలిచిన ఎంబడి రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు, తెలంగాణ.
సంతకం పెట్టిన రోజే ఈ రాష్ట్రంలో ఉన్న మత్స్యశాఖలో ఉన్నటువంటి అందరికి కూడా 1,50,00,000 పెట్టి ఇన్సూరెన్స్ కట్టినాం. రేపు చెరువులను పెంచుతున్నాం, చేపల ఉత్పత్తి పెంచుతున్నాం, 5 లక్షల కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాం, పండిస్తున్నాం. చేపల ఉత్పత్తి ఈ రాష్ట్రం పెంచి మిగతా రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయ్యే విధంగా కంపల్సరీ నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా ఎవ్వరూ ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. బీదలు, బడుగులు, బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలు వాళ్ళ జీవన విధానం గురించి ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ తదనుగుణంగా ఈ రోజు మీ ఎమ్మెల్యే గారు కూడా అనునిత్యం ప్లాట్ల వ్యాపారం బంద్ చేసిండు, ప్లాట్ల గురించి ఆలోచన చేస్తలేడు. ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీ ఏం చేసుకోవాలి మాట్లాడుతుంటే కూడా ఇదే మళ్ళీ లేచి కాగితం ఇస్తున్నాడు. చెప్తున్నా, చెప్పకుండా పోను. నేను అందుకే చెప్పిన బండిలా అన్నా నువ్వేం చింత చేయదు, నా దగ్గర 5 శాఖలు ఉన్నాయి. మత్స్య శాఖ ఉంది, పాల ఉత్పత్తి శాఖ ఉంది, పశుసంవర్ధక శాఖ ఉంది, స్పోర్ట్స్.